Welcome back to Manrobo. ప్రముఖ విద్యావేత్త, రాష్ట్ర గ్రీన్ అంబాసిడర్, జాతీయ పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి సలహాదారు, నేషనల్ ఇండిపెండెంట్ స్కూల్స్ అలయన్స్ సలహాదారు విద్యారత్న డా.కోమటిరెడ్డి గోపాల్ రెడ్డికి ప్రతిష్టాత్మక జాతీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్"అవార్డు స్వీకరించారు.
గిరిధర్ పటేల్ గారు. సర్నేమ్స్ చాలా అమేజింగ్ గా ఉన్నాయి. Alright, so ladies and gentlemen, kindly join me in welcoming Mr. Gullapalli Giridhar Patel గారు ఫ్రమ్ విజ్ఞాన్ హై స్కూల్, వరంగల్. చప్పట్లు.
లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల్లో విద్యాభ్యాసం చేసిన వేలాది మంది విద్యార్థులు ఈరోజు దేశంలోని వివిధ రంగాల్లో డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, టీచర్లుగా అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. ఇది కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి అంకిత భావానికి నిదర్శనం. ఈ పురస్కారం నాకు మరింత బాధ్యతను పెంచింది. భవిష్యత్ తరాలకు నాణ్యమైన విద్యను అభ్యసించడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. ఈ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు అంటూ తన స్పందన తెలియజేశారు డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి.